హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు స్వీట్ షాప్లో కానీ కిరాణా షాపులో కానీ రింగులు దొరుకుతాయి కదా, ఆ రింగులు మస్తు టేస్ట్గా ఉంటాయి కదా, పిల్లలైతే మస్తు ఇష్టపడి తింటారు కదా. సేమ్ అటువంటి రింగులనే మనం ఈరోజు మన ఇంట్లో తయారు చేసుకుందాము. ఇక ఈ రింగులు తయారు చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా తయారు చేసుకోవచ్చు. రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ రింగులు తయారు చేయాలంటే ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు వాము, పావు చెంచాడు పసుపు, ఒక చెంచాడు నెయ్యి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీదనే ఈ నీటిని మంచిగా మరగనియ్యాలి. ఇక నీళ్ళు మంచిగా మరిగినాక స్టవ్ బంద్ చేసుకొని ఒక కప్పు నీళ్లకు ఒక కప్పు మైదా పిండి తీసుకొని ఈ కడాయిలో వేసుకోవాలి. వేసుకొని వేడి మీదనే ఈ పిండిని చెంచాతోటి కలుపుకోవాలి. ఇక చెంచాతోటి కలుపుకున్నాక ఈ పిండిని వేరొక గిన్నెలో వేసుకొని పిండి వేడి ఉండగానే ఈ పిండిని చేతులతోటి కలుపుకోవాలి. మనం స్టవ్ బంద్ చేసినాం కదా, పిండి ఎక్కువ వేడేమి ఉండదు, చేతులతోటి బాగా కలుపుకోవచ్చు. ఇక మనకు పిండి చల్లారినాక కలుపుకుంటే మనకు రింగులు మంచిగా కావు. అందుకే వేడి ఉండగానే ఈ పిండిని మంచి మెత్తగా దూదిలాగా కలుపుకోవాలి. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాక ఈ పిండిలోకి వెళ్ళి కొంచెం పిండి ముద్ద తీసుకోవాలి. ఇక మిగిలిన పిండి మీద ఒక మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇక పిండి ముద్ద తీసుకున్నాక ఇప్పుడు ఒక పూసపోస మిషన్ తీసుకొని దీనికి లోపల కొంచెం నూనె రాసుకోవాలి. ఇక నూనె రాసుకున్నాక మనం తీసుకున్న పిండి ముద్దను ఈ మిషన్లో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు చక్కటి గీతలాగా పూస మిషన్ తోటి ఒత్తుకోవాలి. నేను ఇలా కొంచెం దొడ్డున్న స్టార్ రింగ్ ఉంటుంది కదా, ఆ రింగ్ వేసుకొని ఒత్తుకుంటున్నా. ఇక చేతులతోటి కూడా పిండిని తాల్చుకోవచ్చు, కాకపోతే ఒక దొడ్డు సన్నం వస్తాయి, ఒకటే సైజులో రావు. అందుకని పూస పూస మిషన్ తోటి ఒత్తుకుంటున్నా ఇక్కడ. ఇక పిండిని చక్కగా గీతలా ఒత్తుకున్నాక ఈ పిండికి మంచి స్మూత్గా ఉండడానికి చేతులతో తాల్చుకోవాలి. అట్లనే మనకు రింగులు బాగా దొడ్డు ఉండకుండా మనకు రింగ్ ఎంత దొడ్డు కావాలనో అంత మందంలా ఈ పిండిని తాల్చుకోవాలి. ఇక పిండిని రింగులకు కావాల్సిన మందంతో తాల్చుకున్నాక ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక వేలు చుట్టూ గుండ్రగా రింగులాగా చుట్టుకోవాలి. చుట్టుకున్నాక రెండవ చివరిని కట్ చేసి రెండు చివర్లను అతుకు పెట్టుకోవాలి. మీరు రెండు చివర్లు అతుకు పెట్టుకునేటప్పుడు కొంచెం మంచిగా అతుకు పెట్టుకోర్రి, లేకుంటే మనం నూనెలో వేపుకున్నప్పుడు ఈ రెండు చివర్లు విడిపోతాయి. అట్లా విడిపోకుండా ఉండాలంటే మీరు రెండు చివర్లను కొంచెం గట్టిగా మంచిగా అంటు పెట్టుకోర్రి.
చూసిరు కదా, మనం ఇక అన్ని రింగులను తయారు చేసుకున్నాము. ఇక రింగులన్నిటిని తయారు చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నూనె మంచిగా వేడైనాక మనం తయారు చేసుకున్న రింగులు ఉన్నాయి కదా, ఆ రింగులను డైరెక్ట్గా ముక్కులో వేసుకోకుండా ఒక జాలిగంట తీసుకొని ఆ జాలిగంటలో వేసుకొని నూనెలో కొద్దిసేపు వేగనీయాలి. ఇక నూనెలో కొద్దిసేపు వేగినాక ఈ రింగులను వీడియోలో చూపిస్తున్నట్లు జాలిగంటతోటి మెల్లగా నూనె ముక్కులకు వదిలేయాలి. ఇక ఇట్లా చేసుడు ఎందుకంటే మనం డైరెక్ట్గా ఈ రింగులను ముక్కుల్లో వేసుకుంటే ఒక్కొక్కసారి ముక్కుడికే ఈ రింగులు అతుక్కపోతాయి. అందుకని చెప్పి మనం జాలిగంటలో కొద్దిసేపు వేపుకొని తర్వాత ముక్కుల్లో వేసుకోవాలి. ఇక అట్లనే స్టవ్ మంట మామూలుగా పెట్టుకోవాలి. స్టవ్ మంట ఎక్కువ పెట్టుకుంటే రింగులు తొందరగా మీద మాడిపోతాయి, లోపల ఉడకాయి. అట్లా మాడిపోతే మనకు రింగులు పిండి పిండి వస్తాయి. ఇక అట్లా ఉండద్దంటే మామూలు మంట మీదనే రింగులను రెండు వైపులా నిమ్మలంగా నిదానంగా వేగనీయాలి. అట్లా వేగితేనే మనకు రింగులు మంచిగా వేగి తింటే కరకరలాడతాయి, లేకుంటే అంత పిండి పిండి వస్తాయి. చూసిరు కదా, మనకు రింగులు ఎంత మంచి తయారైనాయో, జప్పనైనాయి కదా, మస్తు అల్కగా అయినాయి కదా. ఇలా పెద్ద పనేం లేదు, కొంచెం నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే మనకు కరకరలాడే మంచి రుచికరమైన రింగులు తయారవుతాయి. ఇక పిల్లలైనా పెద్దవాళ్ళైనా మస్తు ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి ఈ రింగులను మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి, మస్తు అల్కగా అవుతాయి, మంచి రుచికరంగా ఉంటాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.